Tollywood hero Manchu Vishnu dream project Kannappa రిలీజ్కు సిద్ధమవుతున్న విషయానికి తెలిసిందే. మహాభారతం ఫేమ్ Mukesh Kumar Singh దర్శకత్వం వహించగా, 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీ బ్యానర్పై మంచు Mohan Babu భారీ బడ్జెట్తో నిర్మించారు. జూన్ 27వ తేదీన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో మూవీ రిలీజ్ అవ్వనుంది. పరమ శివుడి భక్తుడు కన్నప్ప పాత్రలో విష్ణు నటించారు. ప్రీతి ముకుందన్ ఫిమేల్ లీడ్ రోల్ పోషించారు. సాధువు రుద్ర పాత్రలో Prabhas కనిపించనున్నారు. మహాశివుడిగా Akshay Kumar, పార్వతీదేవిగా Kajal Aggarwal నటించారు. Prabhas కిరాటా రోల్ను మోహన్లాల్ చేశారు. Mohan Babu నిర్మిస్తూనే కీలక పాత్ర పోషించారు. వారందరితోపాటు శరత్ కుమార్, మధు, ముఖేష్ ఋషి, బ్రహ్మాజీ, బ్రహ్మానందం, రఘుబాబు కీలక పాత్రల్లో సందడి చేయనున్నారు. Manchu Vishnu కుమార్తెలు ఆరియానా, వివియానా తెరంగేట్రం చేస్తున్నారు. అయితే ఇప్పటికే కన్నప్పపై మూవీ భారీ అంచనాలు నెలకొన్నాయి. వాటిని మేకర్స్ తమదైన విధంగా వాటిని పెంచుతున్నారు. కొద్ది రోజుల నుంచి వరుస అప్డేట్స్ ఇస్తున్నారు మేకర్స్. అదే సమయంలో ఓవర్సీస్ ప్రమోషన్స్ ను ఇప్పటికే కంప్లీట్ అవ్వగా ఇప్పుడు బాలీవుడ్లో స్టార్ట్ చేశారు. Manchu Vishnu ఇంటర్వ్యూలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ సమయంలో జనరల్ జెడ్ కన్నప్ప చూడటానికి ఆసక్తి చూపుతారా అని హోస్ట్ అడగ్గా హీరో విష్ణు రెస్పాండ్ అయ్యారు. ఆడియన్స్ చాలా తెలివైన వారని తెలిపారు. ఒక సినిమా ప్రామిసింగ్గా ఉందని భావిస్తే వెళ్లి దాన్ని చూస్తారు. దానికి వయసుతో సంబంధం లేదు. దీనికి మంచి ఉదాహరణ చావా. ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు సంభాజీ మహారాజ్ స్టోరీతో వచ్చిన సినిమాకు చెన్నై, హైదరాబాద్, బెంగళూరులో హౌస్ఫుల్స్ ఎలా అయ్యాయి అని అన్నారు. అద్భుతమైన కథ చెప్పడం, గొప్ప తారాగణం ఎంపిక, మంచి దర్శకత్వం కారణంగా ప్రజలు చావా సినిమాను ఆదరించారు. ప్రజలు మన చరిత్ర తెలుసుకోవాలనుకోవడం వల్ల అది జరిగింది. చావా, కన్నప్ప వంటి సినిమాలు చరిత్రను చెబుతాయి. అందుకే మూవీ ప్రామిసింగ్గా ఉంటే ఏ జనరేషన్ వాళ్లైనా చూస్తారు అని విష్ణు స్పష్టం చేశారు.